మొత్తానికైతే నా అదృష్టం బాగుంది అనుకుంటా. పెద్ద జల్ల అయితే పడ్డది చూడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. స్కిప్ చేస్తే మీకు వీడియో అయితే అర్థం కాదు. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి అందరికీ, నేను మీ బోళ్ళపల్లీ కుర్రోడు. ఈరోజు అయితే మా దగ్గర ఫుల్గా వర్షం వస్తుంది. ఎటు వెళ్ళాలో తెలియక కూర్చొని ఉన్నాను ఇంటికాడైతే. వర్షం అయితే అస్సలు తగ్గట్లేదు. వర్షం అయితే పొద్దున 7ంటికి స్టార్ట్ అయింది. ఇప్పుడైతే టైము 12:30 అవుతుంది. ఏ మాత్రం తగ్గేదిలే అన్నట్టుగా వస్తుంది వర్షం అయితే. ఈ వర్షం అయితే ఇవాళ తగ్గేలా లేదు. నాకు రోజు సరదాగా అలా వాకిలి తిరిగి రావడం అంటే అలవాటు. ఇవాళ కూడా వాకికి వెళ్ళాను. వాకికి వెళ్ళేసి అయితే ఆలోచించాను, ఇవాళ చేపల వేటకు వస్తే బాగుంటుందేమో అనేసి. ఇంతలో ఈ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఇలా కూర్చొని ఉన్నాను. ఇప్పుడైతే వర్షం కొంచెం తగ్గినట్టుంది. తగ్గిందంటే మొత్తం తగ్గలేదులే కానీ చినుకులు పడుతూనే ఉన్నాయి. చేపలకైతే వెళ్ళొచ్చు అనుకుంటున్నాను. చేపలకి వెళ్ళాలంటే ఖాళీగా వెళ్ళిపోం కదా, వాటికి ఎర ఏమైనా తవ్వాలి కదా. ఇప్పుడైతే ఎర్రలు ఏమైనా తవ్వాలి. ఇప్పుడైతే ఎర్రలు తవ్వేస్తాను. తవ్వేసి అయితే మీకు కూడా చూపిస్తాను. తర్వాత బయలుదేరుతాను చేపల వేటకైతే. ఎర్రలు అయితే తవ్వేసాను, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఎర్రలు అయితే చూస్తున్నారు కదా, చూడండి కనిపిస్తున్నాయి. పైకి అయితే ఎలా ఎక్కేసి వస్తున్నాయి చూడండి. ఒకటైతే తీసి చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి, వానపాములు అంటారు వీటిని. చేపలకి ఎరగైతే వేస్తాం. ఇదైతే నా చేపలు పెట్టే సంచి. ఇది చూడండి, రౌండ్గా అయితే కుట్టేసాను సంచిని అయితే. ఇదిగోండి, ఇదేనండి నా గాలం చేపలు పట్టేది. చూడండి, బారుగా ఉంది, సరిగ్గా కనిపించట్లేదు అనుకుంటా మీకు. ఇంకా లేట్ ఎందుకు, చేపలకైతే బయలుదేరుదాం. చేపలైతే ఎన్ని పడతాయో తెలియదు, కూర కన్నా పడాలని కోరుకుందాం. సరే బయలుదేరాం. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళాలి మా వాగుకైతే. వెనకాల చూస్తున్నారు కదా మా ఇల్లు. మా ఇంటి నుంచి అయితే బయలుదేరిపోయాను. వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది, అందుకనే గొడుగు తెచ్చుకున్నాను. ఇవాళ చేపలు అయితే దొరికినట్టే అనిపిస్తుంది నాకైతే. సరే వెళ్ళి చూద్దాం, వెళ్తే కదా తెలిసేది. చూడండి, మా ఇంటి నుంచి అయితే చాలా దూరం వచ్చేసాను నడుచుకుంటా. మా వాగు వెళ్ళే దారిలోనైతే మా ఊరు వాళ్ళ ఆవులు కట్టేసే పాకలు ఉంటాయండి. ఇదిగోండి చూడండి, పాకలు అయితే కనిపిస్తున్నాయి కదా వెనకాల. పాక పక్కన అయితే ఇది కొంచెం చూడండి రాయి ఎలా కనిపిస్తుందో, సూపర్గా ఉంది రాయి అయితే. దీన్ని రచ్చబండ అంటారు మా ఊళ్ళో అయితే. ఈ వర్షం చుట్టుపక్కల ఎక్కడైతే రావట్లేదు, మొత్తం పొగమంచు వెళ్ళిపోతుంది కొండల కాడ అయితే. మా ఊర్లోనే కురుస్తుంది, ఎందుకో మరి తిడుతున్నారేమో మా ఊరోళ్ళు అయితే వర్షం రావట్లేదని. పగపట్టినట్టు మా ఊర్లోనే కురుస్తుంది వర్షం అయితే. వర్షం కూడా కొంచెం తగ్గింది. సరే ఇక బయలుదేరుదాం వాగుకైతే. వాగుకైతే వచ్చేసాను చూడండి, చూపిస్తాను వాగైతే. ఇదిగోండి వాగు.
దీన్ని చిన్న మడుగని పిలుస్తారు మా ఊళ్ళో. నీళ్ళైతే చాలా ఎర్రగా వెళ్తున్నాయి. చేపలు పడతాయో పడవో డౌట్గా ఉంది. మనకు తినే అదృష్టం ఉండాలి. తినే అదృష్టం ఉంటే ఎక్కడున్న చేప అయినా వచ్చి మన గాలాన్ని పట్టుకుంటుంది. చూద్దాం ఇవాళైతే మన అదృష్టం ఎలాగుందో. వెనకాల కనిపిస్తుంది కదా, రాయి దగ్గరికి అయితే వెళ్తాను. అక్కడ కొంచెం బాగుంది కూర్చోవడానికి అయితే. అక్కడ నుంచి గాలం అయితే పెడదాం. రాయి దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడైతే నీళ్ళు కొంచెం బాగున్నాయి, చేపలు పడతాయి అనుకుంటున్నా ఇక్కడైతే. ఇక్కడ ముందైతే గాలం అయితే వేసి చూస్తాను. ముందు ఈ గాలానికి ఎర అయితే గుచ్చాలి. ఎర గుచ్చి అయితే చూపిస్తాను. చూస్తున్నారుగా, ఎర అయితే గుచ్చాను. ఎర ఇలా గుచ్చాలి. రెండు గాలాలకి ఎర గుచ్చేసాను. నీటిలో అయితే వేస్తాను ఇప్పుడు. ఫస్ట్ గాలానికి అయితే చిన్న చేప పడ్డది. ఇదైతే వదిలేస్తాను మళ్ళీ నీటిలో. చిన్న చేప కదా, అది పెరిగిద్ది మళ్ళీ నీటిలో. చాలాసేపటి తర్వాత అయితే మళ్ళీ ఒక పరిగె పడ్డది. ఇది కొంచెం పెద్దది ఇందాక పడిన దాని మీద. మొత్తానికైతే నా అదృష్టం బాగుంది అనుకుంటా. పెద్ద జల్ల అయితే పడ్డది చూడండి. ఇదిగోండి. వాగులో అయితే ఒక గంట ఉంటాను. ఎన్ని పడ్డాయో చూపిస్తాను వెళ్ళేటప్పుడు మొత్తం. ఇందాక వచ్చిన వాగు నుంచి అయితే పై వాగుకి వచ్చాను. ఎందుకంటే ఆ వాగులో అసలు ఒక్క చేప కూడా పడతా ఉండలేదు. అలాగనేసి పై వాగుకి వస్తే ఇక్కడ కూడా ఒక్క చేప కూడా పడట్లేదు. మొన్న గోదావరి వచ్చిందన్నారు కానీ ఒక్క చేప కూడా ఆగలేదు. వర్షం వచ్చింది కదా, వాగు పడ్డది, చేపలన్నీ మళ్ళీ గోదావరిలోకి వెళ్ళిపోతాయి. అందుకని ఒక్క చేప కూడా పడట్లేదు. నేను ఇంటికి వెళ్ళాల్సిన టైం అయితే అయ్యింది, ఇంటికి వెళ్ళాలి. మర్చిపోయాను, చేపలు చూపించలేదు కదా. ఒకసారి చేపలు అయితే చూపిస్తాను మీకు ఎన్ని చేపలు పడ్డాయో. చూడండి, ఐదు చేపలు అయితే పడ్డాయి. అవి కూడా ఒక చోటే పడలేదు, అక్కడ ఒకటి అక్కడ ఒకటి పడ్డాయి. ఇది ఒక్కటే కొంచెం పెద్దది, మిగతా అన్ని చిన్న చేపలే. నాకైతే సరిపోతాయిలే, వెళ్ళి ఉప్పు కారం వేసి వండేసి తినేయడమే. సరే, చూశారు కదా నా చేపలు అయితే శుభ్రంగా కడిగేసి సంచిలో పెట్టుకొని అయితే బయలుదేరుతాను ఇంటికి. వర్షం అయితే పూర్తిగా తగ్గిపోయింది. మళ్ళీ వర్షం స్టార్ట్ అయ్యేలోగా ఇంటికి వెళ్ళిపోవాలి. సరేనండి, చూశారు కదా వీడియో అయితే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.